కార్తీకమాసంలో తులసి పూజ చేస్తే వచ్చే అద్భుత ఫలితాలు. నమస్కారం అందరికీ. ఈరోజు మనం కార్తీక మాసంలో తులసి పూజ ఎందుకు చేయాలో, ఎప్పుడు చేయాలో, ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైన నెల. ఈ నెలలో తులసి పూజ చేయడం వల్ల ఆశ్లేష పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి అంటే సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అవతారం అని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ చేసే సమయం ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యోదయం నుంచి 8 గంటల లోపల తులసి పూజ చేయడం ఉత్తమం. కానీ ఎవరికైనా ఉదయం టైం అందకపోతే సాయంత్రం లేదా రాత్రి 6 నుంచి 8 మధ్య దీపం వెలిగించి తులసి పూజ చేయవచ్చు. రాత్రి సమయంలో దీపం వెలిగిస్తే అది విష్ణు దంపతులకు నేరుగా అర్పణ చేసినట్లే ఫలితం ఇస్తుంది. ఎలా పూజించాలి? తులసి చెట్టు దగ్గర నేల శుభ్రం చేసుకోవాలి. నూనె దీపం వెలిగించి పాలు, నీరు, తేనె కలిపిన అభిషేకం చేయాలి. ఓం తులసి నమః లేదా ఓం నారాయణాయ నమః మంత్రం జపించాలి. 5 లేదా 11 ప్రదక్షిణలు చేయాలి. తులసి పూజ యొక్క ఫలితాలు. ఇలా భక్తితో తులసిని పూజిస్తే కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి. పాపాలు క్షమించబడతాయి. ఇంట్లో సానుకూల శక్తి పెరిగి దోషాలు తొలగిపోతాయి. కార్తీక మాసం అంతా రోజు తులసి పూజ చేసే భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.